అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు విలువలు తెలిసేది. ఈ కథ రాసిన వారు డి కామేశ్వరి గారు. ఇక కథ విందామా? Result positive. ఒక్క నిమిషం గుండె జల్లుమంది. తర్వాత నీరసం, ఒళ్ళంతా చెమటలు, భయం, ఆందోళన. రిపోర్ట్ కాగితాలు మరోసారి చదువుకున్న అదే వార్త. అనుమానించిందే, అనుకున్నదే, భయపడిందే. అయినా ఏదో చిన్న ఆశ, అయి ఉండదేమోలే. ఇక్కడ మందులవి ఏమన్నా రాస్తారండి? రిపోర్ట్ కాగితాలు ఇచ్చిన అతన్ని అడిగాడు రామ్మూర్తి. లేదండి, ఎవరైనా డాక్టర్ గారికి చూపిస్తే చెప్తారు. చాలా బిజీగా ఉన్నా అన్నాడు ఆ అబ్బాయి. కాగితాలు బ్యాగులో పెట్టుకుని నెమ్మదిగా బయటపడి ఆటో ఎక్కారు ఆయన. ఒంటి గంటన్నరైనా రాని భర్త కోసం ఓ పక్క ఆకలి, ఇంకా రాలేదు, ఏమయ్యారో, ఫోన్ చేసినా not reachable అని వస్తుంది, ఎక్కడున్నారో ఏమైందో, నేను వస్తానంటే వద్దన్నారు ఆందోళనగా అనుకుంది సుబ్బలక్ష్మి. గేటు చప్పుడు విని ఆరాటంగా గుమ్మంలోకి వెళ్ళింది. వాడిన మొహంతో నీరసంగా అడుగు వేసుకుని వస్తున్న రామ్మూర్తి చేతిలో బ్యాగు అందుకోబోయింది. ఆయన చెయ్యి వెనక్కి లాక్కొని, అడ్డులే, లోపలికి వెళ్ళని, కసురు కొట్టి అని లోపలికి వెళ్ళి మంచినీళ్ళు ఇయ్యి అంటూ గదిలోకి వెళ్ళిపోయాడు. నీళ్లు పట్టుకొచ్చి ఇవ్వబోతుంటే అక్కడ పెట్టు, ఇదిగో చూడు, నాకు పాజిటివ్ వచ్చింది, గదిలోకి ఇంకా రాకు. అదేమిటి మరి ఎలా? ఆందోళనగా అంది సుబ్బలక్ష్మి. చెప్పేది విను, నాకు భోజనం, కాఫీ, టిఫిను అన్నీ ఇక్కడే గుమ్మం దగ్గర పెట్టు. భోజనం అది ఇదిగో ఈ ప్లేట్లో పెట్టు, నేను ఈ గదిలోనే ఉండాలి పదిహేను రోజులు అంటూ డిస్పోజబుల్ ప్లేట్లు అవి ఉన్న ప్యాకెట్ టేబుల్ మీద పెట్టి, అవి తీసుకో, పది నిమిషాలు ఆగి భోజనం పట్టుకొచ్చి బయట స్టూలు వేసి పెట్టి వెళ్ళు, ఏం మాట్లాడాలన్నా ఫోన్లో మాట్లాడు, అస్తమాను గదివైపు రాకు, నా కాఫీ గ్లాసు అవి నేను కడుక్కుంటా, మంచినీళ్ళు కూడా పట్టుకొచ్చి అవి గుమ్మం దగ్గరే, ప్లేటు అవి నేను బ్యాగులో పడేసి బయట పారేస్తా, అర్థమైందా? ఇంకా వెళ్ళు, కాళ్ళు చేతులు కడుక్కు వస్తా, అన్నం పట్రా. తలుపు వేసుకోబోతుంటే డాక్టర్ ఏమన్నారు, మందులు అవి చెప్పారా? ఆరాటంగా అడిగింది. అన్నీ ఆయన ఫోన్లో చెప్తే కొనుక్కు తెచ్చుకున్నా, నాకు కావలసిన మందులు అన్నీ తెచ్చుకున్నా. పదిహేను రోజులు గదిలో ఉండి ఎవరితో కలవద్దన్నారు. నీవు ఆ రెండో రూమ్లో పడుకో, మాస్క్ వేసుకో. మరి మీకు నీరసం, జ్వరం ఒంటరిగా ఎలా వదిలేయాలి? వదలక ఏం చేస్తావు? సపర్యలు చేసి నీవు రోగం తెచ్చుకుంటే మనకు చేసేదెవరు? నీవన్నా ఆరోగ్యంగా ఉంటే కదా ఇల్లు నడుస్తుంది. నా సంగతి నేను చూసుకుంటా, నీవు జాగ్రత్తగా ఉండు, ఊరికే నన్ను విసిగించకు. ఏం కావాలన్నా అస్తమాను పిలవకు, ఫోన్లో చెప్పు ఆయన తలుపులు మూస్తూ అన్నారు.
నాని, నాన్నకి కరోనా పాజిటివ్ వచ్చిందిరా. నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఒంటరిగా నేనేం చేయగలనురా? ఎవరూ ఎవరింటికి రావడానికి లేదు. వణుకుతున్న గొంతుతో అమెరికాలో ఉన్న కొడుక్కి ఫోన్ చేసి అంతా చెప్పింది సుబ్బలక్ష్మి. ఒక్క క్షణం అటు నిశ్శబ్దం. ఓ గాడ్! సరే అమ్మా, నీవు అనవసరంగా భయపడకు. నాన్నగారు మందులవి జాగ్రత్తగా వేసుకుంటారు. ఆయన ఆరోగ్య విషయంలో ఎప్పుడు నిర్లక్ష్యం చేయరులే. ఆయన్ని ఆ గదిలో ఉండని నాన్న చెప్పినట్లు. నీవన్నీ వేళవేళకి అందించు. ఈ రోగానికి దూరం పాటిస్తూ మందులవి వేళకు వేసుకోవడం, ఆవిరి పట్టి వేడి నీళ్లతో గార్గిల్ చేయడం లాంటివన్నీ చేస్తే తగ్గిపోతుంది. నీవేం గాబరా పడకు. మందులవి తెచ్చుకున్నారుగా. నీవు జాగ్రత్తగా దూరం ఉండు. ఇప్పుడు ఎవరూ వచ్చే పరిస్థితి లేదు, నీకు తెలుసుగా. జాగ్రత్తగా ఉండండి. ఫోన్ చేస్తాలే రోజు. అంతకంటే చేయగలిగింది ఏముంది అని సుబ్బలక్ష్మి సరిపెట్టుకుంది. నాలుగు రోజులు వలనొప్పులు, కాస్త జ్వరం, తలనొప్పి, గొంతు నొప్పి, మందుల ప్రభావం అన్నీ కలిసి వేళ వేళకింత తిని మందులు వేసుకుని మగతగా పడుకునేవారు. తెల్లారి వేడి నిమ్మకాయ నీళ్లు, మరో అరగంట కాఫీ, వేళ పట్టున టిఫిన్లు, భోజనంలో నోటికి హితవుగా ఆయన చెప్పిన కూరలు, రాత్రి తేలిగ్గా అరిగే భోజనం వేళ వేళకి అందిస్తూ గుమ్మం ముందు పెట్టి తలుపు తడితే వచ్చి తీసుకోవడం. తను వెళ్ళే వరకు తలుపు తీయకపోవడంతో ఎలా ఉన్నారో చూద్దామన్నా వీలుకాక, మరేం పర్వాలేదు తలుపు తీయండి, నాలుగు రోజులు అయ్యింది, చూడనీయండి కాస్త ఎలా ఉన్నారో సుబ్బలక్ష్మి ఆరాటంగా అన్నా, ఏముంది నా మొహం చూడ్డానికి, వద్దు డాక్టర్ చెప్పారు అంటూ కుట్టిపారేశాడు ఆయన. నాలుగో రోజు కాస్త మందులు పనిచేసి జ్వరం, గొంతు, వలునొప్పులు తగ్గి తేలిగ్గా ఉన్నట్లు అనిపించింది. మందులు పనిచేశాయి, కాస్త సులువుగానే ఉంది అన్న ఆయన మాటకే సంతోషపడి, పోన్లేండి, ఏదో మరో పది రోజులు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది నిశ్చింతగా అంది. మర్నాటికల్లా పూర్తిగా తేరుకున్నట్టు వాళ్ళు తేలికగా ఉండి శారీరకంగా సరే మానసికంగా ధైర్యం వచ్చేసింది ఆయనకి. వేడివేడి నీళ్లు పోసుకొని తిన్న ఇడ్లీ రుచికరంగా అనిపించి మామూలు రొటీన్గా పేపర్ చదువుకొని విశ్రాంతిగా టీవీ చూసుకున్నారు. మనసుకి ప్రశాంతత కుదిరింది. పర్వాలేదు, ఇంకో పది రోజులు గడిపేస్తే తగ్గిపోతుంది. సుబ్బులు, నాకు ఇవాళ బాగుంది, తగ్గిపోయింది, కాస్త పరమాన్నం చేస్తావా, తినాలనుంది సంతోషం ధ్వనించింది ఆయన గొంతు. అది విని సుబ్బలక్ష్మి సంబరంగా, అమ్మయ్య ఎంత బెంగపడ్డాననుకున్నారు, ఈ వారం రోజులు పాయసం చేసి అమ్మవారికి నైవేద్యం పెడతాను అంది. తలుపులు తీయకూడదు మరీ మొహాలు చూసుకోకుండా. వద్దు వద్దు, పదిహేను రోజులు జాగ్రత్తగా ఉండి నెగిటివ్ వచ్చిందో లేదో టెస్ట్ చేయించుకున్నాక బయటికి వస్తాను. ఇది నీకోసమే, నీకు వస్తే ఇల్లెలా గడుస్తుందే. సరేలేండి, మందులు ఇంకా వేసుకోవాలేమో, అశ్రద్ధ చేయకండి సుబ్బలక్ష్మి అంది. ఆరోగ్యం కాస్త చక్కబడి ప్రశాంతత చిక్కిన దగ్గర నుంచి రామ్మూర్తి గారి ఆలోచనలు సుబ్బలక్ష్మి చుట్టూ తిరుగుతున్నాయి.
తనకి ఏదన్నా అయితే పాపం దాని గతి ఏమిటి? వట్టి పిచ్చి మొద్దు. దానికి మొగుడు, పిల్లలు, సంసారం తప్ప వేరే ప్రపంచం లేదు. వంటిల్లు, చాకిరీయే దానికి కాలక్షేపం. పెళ్ళైన యాభై ఏళ్లలో మొదటిసారి పెళ్ళాం గురించి సానుభూతిగా ఆయన ఆలోచించారు. వేళ వేళకి ఎలా చేసి పెడుతుందో! కసిరినా, తిట్టినా, కోప్పడినా ఏనాడూ తిరగబడి ఒక మాట అన్నది లేదు. తాను లేకపోతే దానికేం తెలుసు? పిల్లలిద్దరూ అమెరికాలో ఉన్నారు. ఏ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు సానుభూతి తప్ప ఏం చేస్తారు సాయం? అలా నిద్రపట్టని టైంలో సుబ్బలక్ష్మి గురించి ఆలోచన మొదలయ్యేది. ఏమిటమ్మా, నాన్న మతుండే మాట్లాడుతున్నారా? సుబ్బుల్ని నేను పెళ్లి చేసుకోవడం ఏమిటి? ఇంజనీరింగ్ మూడో సంవత్సరం చదువుతున్న రామం తల్లి దగ్గర ఎగిరిపడ్డాడు. ఏమో నాయనా, ఆయన గారికి ఆ మేనకోడలంటే పిచ్చి అభిమానం. ఆ చెల్లెలు బావ యాక్సిడెంట్లో పోయిన దగ్గర నుంచి దిక్కులేనిదని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారు. సరే, తల్లి తండ్రి లేరు, మామయ్య ఆదుకోవాలి సరే. ఇంట్లో ఆడపిల్ల లేదు, చేతి కిందికి ఉంటుందనుకున్నా. ఇలా తల మీద ఎక్కిస్తారని నేనెలా అనుకుంటా? ఏదన్నా అంటే నా నోరు మూయిస్తారు. ఎదురు చెప్పే వీలుందా ఆయనకి? ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, ఆ చదువు సందడి లేని పల్లెటూరు మొద్దుని నాకు అంటగడదామని చూస్తే ఊరుకోను. నాన్నకెలా చెబుతావో చెప్పు. నాకు బాగా చదువుకుని ఉద్యోగం చేసే అమ్మాయి కావాలి. ఏడ్సాడు, వెర్రి వెధవవేషాలు వేయొద్దను. దానికేం బంగారం లాంటి పిల్ల, ఏం లోటు వచ్చింది? ఆ ఊర్లో హై స్కూల్ కంటే తను చదువుకోలేదు. పది పాస్ అయ్యింది. ఇక్కడ చదివిద్దామంటే పని పాట నేర్చుకోనివ్వండి అని నీవే కాలేజీలో చేర్పించనీయలేదు. కాలంకరా కన్నంకరా, ఎంత బుద్ధి, ఎంత వినయం! ఈ కాలం పిల్లల్లా పిచ్చి వేషాలున్నాయా? ఎంత ఒద్దికగా పనిపాట చేస్తుంది. వాడికి కాలేజీ అమ్మాయిల మోజులో ఇది కనబడడం లేదు. మొగుడికి, ఇంటికి, సంసారానికి ఎలాంటి అమ్మాయి ఉండాలో వాడికి ఈ వయసులో తెలియదు. ఇద్దరూ నోరు మూసుకోండి, నాకు తెలుసు మంచి చెడ్డ. గట్టిగా అరిచి వెళ్ళిపోయారు అవధాని గారు. వాడు చచ్చినా చేసుకోనన్నాడు. తర్వాత మీ ఇష్టం. వర్ధనమ్మ అంతకంటే గట్టిగా అరిచింది వెనక నుంచి. అయితే చదువు మానేసి ఏదో ఉద్యోగం చూసుకుని ఇంట్లోంచి పొమ్మను. నా మాట లెక్కలేని వాడికి నా డబ్బు ఆస్తి ఏమీ దక్కవని చెప్పు బెదిరించాడు. ఉత్తి బెదిరింపు కాదని ఆ నెల ఇంజనీరింగ్ కాలేజీ హాస్టల్లో ఉన్నవాడికి డబ్బు పంపడం మానేశాడు ఆయన. నిజంగానే సుబ్బలక్ష్మి ముద్దబంతి పువ్వులా ఉంటుంది. రంగు ఎక్కువ లేకపోయినా కలగా మొహం, పెద్ద జుట్టు, అన్నిటికంటే వినయం, విధేయత అన్నీ అవధాని గారికి ఎంతో నచ్చాయి. దాని కర్మగాని తల్లి తండ్రి ఇద్దరూ ఒకసారి పల్లెలో ఉన్న అత్తగారింటికి వంట్లో బాగాలేదని చూడ్డానికి వెళ్ళి సుబ్బులికి పరీక్షలు ఒక్కర్తి ఉందని రాత్రికి రాత్రి తిరిగి వస్తుంటే బస్సు బ్రేకులు ఫెయిల్ అయి కాలువలో పడిపోయి చాలా మందితో పాటు ఇద్దరూ ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఒక్క పిల్లను ముద్దుగా పెంచుకున్నారు. నాలుగెకరాల పొలం, తల్లి నగలు అన్నీ ఉన్నాయి. అదేం దిక్కు దివానా లేని పిల్ల కాదు. మహారాజులా ఇంకెవరన్నా చేసుకుంటారు. కానీ ఇంట్లో పెట్టుకున్నాక మేనకోడలు ఎంతటి బుద్ధిమంతురాలో చూశాక కోడల్ని చేసుకోవాలని నిర్ణయించుకున్నారు అవధాని గారు.
ఆ నిర్ణయానికి తిరుగులేదని కోడల్ని చేసుకున్నారు. కొడుకుని బెదిరించి పెళ్ళాం మాట లెక్క చేయకుండా. ఆవిడికి సుబ్బులు మేనకోడలుగా ఏం అభ్యంతరం లేదు. కొడుకుకు నచ్చని పిల్లని కోడలవడం ఇష్టం లేదు. కాలేజీలో క్లాస్మేట్ వసంత మీద మనసుపడ్డ రామం చదువు పూర్తి కాకుండా, ఉద్యోగం లేకుండా, ప్రేమ బయటికి చెప్పే వీలు లేక తండ్రి ఒత్తిడితో నాలుగో ఏడు పరీక్షలు అవగానే పెళ్లికి తల ఒగ్గక తప్పలేదు. పెళ్లి చేసుకుని ఆ కోపం, నిరాశ అంతా పెళ్ళాం మీద చూపించేవాడు. ప్రతిదానికి కసరడం, తిట్టడం, అవమానించడం, నలుగురిలో నానా మాటలని చిన్నబుచ్చడం. పాపం సుబ్బులు గుడ్లో నీరు కుక్కుకొని లోపలికి వెళ్ళిపోయేది. తండ్రి ఇంట్లో లేని సమయంలో పెళ్ళాం మీద ప్రతాపం చూపేవాడు. ప్రేమ లేకపోయినా కాస్తంత అభిమానం కూడా కనపరచని భర్త ప్రవర్తన అర్థం కాక లోలోపల బాధపడేది కానీ పల్లెత్తు ఒక మాట అనలేదు. పెళ్లి ఇష్టం లేని వర్ధనమ్మ కూడా, అరే ఇప్పుడు ఎందుకురా కోపం, కసుర్లు, తిట్లు, ఏదో పెళ్ళి అయింది, సుఖం కాపురం చేసుకో, రోజంతా దాన్ని ఎందుకు తిడతావు అంది ఆఖరికి ఒకరోజు. సుఖంగా కాపురం చేయలేదు. మొగాడు అవసరం కొద్దీ కాపురం చేసి ఇద్దరు పిల్లల్ని కన్నాడు. అక్కడ వసంత పెళ్ళి అయిపోయిందని తెలిసాక కాస్త నిరాశ, నిస్పృహ తగ్గినా సుబ్బుల్ని భార్యగా ఆదరించింది ఏనాడూ లేదు. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు. తల్లి తండ్రి రెండేళ్ల తేడాతో పోయారు. కొడుకు పెద్దవాడవుతున్న కొద్దీ తల్లిని తండ్రి ఎంత హీనంగా చూస్తున్నాడో ఆ కోపం, ఆ అరుపులు, ఆ ధాటి అది చూసి, ఎందుకమ్మా ఆయన అలా అరుస్తారు అన్నింటికీ చిన్నపిల్లలప్పుడు అనేవాడు కొడుకు. ఏదో మీ నాన్నకి కోపం ఎక్కువరా, ఏదో అంటారు, ఊరుకోవడమే విని అని సర్ది చెబుతూ. నీవలా ఊరుకోబట్టే ఆయన అలా అరుస్తారు, జవాబు ఇవ్వవు ఎందుకు? ఇంటర్ చదువుతున్న కొడుకు తల్లిని నిలేశాడు ఒకరోజు. జవాబిస్తే ఇంకా అరుస్తారు, ఊరుకోవడం ఉత్తమం అంత శాంతంగా అంటున్న తల్లిని వింతగా చూసేవాడు కొడుకు. నాన్న ఎందుకలా అమ్మ మీద అలా అరుస్తారు, నెమ్మదిగా చెప్పకూడదా? ఒకరోజు ధైర్యం చేసి తండ్రిని నిలేశాడు ఇంజనీరింగ్ చదివే కొడుకు. రామ్మూర్తి వింతగా చూసి జవాబు ఇవ్వడానికి కాస్త తడబడి, మొద్దు మొహం ఒకటి సరిగా చేయదు, అరవక ఏం చేయడం అన్నాడు చూపు తప్పించి. అమ్మ ఏం మొద్దు మొహం కాదు, మాకు చిన్నప్పుడు ఎంత బాగా చదువు చెప్పేది, అమ్మకన్నీ తెలుసు బాగానే, తెలియనివి ఉంటే మీరు ఒకసారి చెప్తే తెలుస్తుందిగా అన్నాడు పంతంగా వాదించి కొడుకు. నీ కొడుక్కి అంత ధైర్యం ఎలా వచ్చింది? నా మీద నేరాలు చెప్పి వాడిని నాకు కాకుండా చేస్తున్నావా? కొడుకు వెళ్ళాక పెళ్ళాం మీద హుంకరించాడు తర్వాత. నేను చెప్పడం ఎందుకు, ఇంట్లో చూస్తే తెలియదా, వాళ్ళేం చిన్నపిల్లలు కారు సుబ్బలక్ష్మి జవాబిచ్చింది. ఓ తల్లి కొడుకులకు చాలా ధైర్యం వచ్చిందే, మాటకు మాట జవాబిస్తున్నారు. పెళ్ళాం మీద ఎగిరినా ఇప్పుడు కొడుకు కూతురు పెద్దయ్యాక కాస్త తగ్గించుకున్నారు ధోరణి రామ్మూర్తి. వయసుతో పాటు కాస్త దూకుడు తగ్గింది. సుబ్బలక్ష్మి నోరెత్తకుండా ఇంట్లో చేసే చాకిరీ, ఇల్లు, పిల్లలకి తనకి ఏది కావలసినా ఉన్నంతలో అమర్చి పెడుతుంటే భార్య పట్ల కాస్త మనసు కరగడం మొదలైంది.
రిటైర్ అవడం, అల్లుడు రావడం, కొడుకు ఉద్యోగస్తుడవడం, ఇంటా బయటా అందరూ సుబ్బలక్ష్మి మంచితనాన్ని పొగిడి ఇల్లాలుగా ఆమె దొరకడం తన అదృష్టం అని బంధుజనం అనే మాటలు. సుబ్బలక్ష్మి తను అనుకున్నట్టు మొద్దు కాదు, చదువులో బాగా చురుకని, పుస్తకాలు బాగా చదివిన జ్ఞానం ఉందని, పాట చక్కగా పాడుతుందని అర్థమైన కొద్దీ ఆయనలో ఇదివరకటి చిన్నచూపు తగ్గి కాస్త ఆమె పట్ల సౌమ్యత మొదలయ్యింది. దానికి తోడు కొడుకు పెళ్ళయ్యాక కోడలికిచ్చే మర్యాద, గౌరవం, అభిమానం, తనతో సరిసమానంగా చూసే ప్రవర్తన చూశాక, అమెరికా కొడుకు తనని అసలు లెక్క చేయడం మానేశాక, తల్లితోనే మంచి చెడ్డ మాట్లాడుతూ అభిమానం కనపరచడం చూశాక, రామ్మూర్తికి తన ఒంటరివాడిని అవుతున్న భావన కలిగాక ప్రవర్తనలో మార్పు రావడం మొదలయ్యింది. మనవలు పుట్టాక చనువుగా కలుపుగోలుగా ఇంట్లో అందరితో మాట్లాడడం, సుబ్బలక్ష్మితో సంప్రదింపులు చేయడం, సలహాలు అడగడం, కాస్త మామూలు భర్తలా మారడం. ఆ మాత్రానికే సుబ్బలక్ష్మి గతం మర్చి భర్తతో ముభావంగా కాక మనసు విప్పి మాట్లాడేది. పిల్లలు అమెరికా వెళ్ళాక ఇద్దరూ ఒంటరి వాళ్ళే ఒకరికొకరు అవ్వడం తప్పలేదు. ఈ కరోనా వచ్చాక ఆయనలో ఇంకో రకం భయం. తనకేమన్నా అయితే కొడుకుండి రాలేడు, దిక్కెవరు? సుబ్బలక్ష్మికి ఏదన్నా అయితే ఇల్లు గడిచేదెలా అన్న ఆలోచనలు చుట్టుముట్టసాగాయి. డెబ్బై ఐదేళ్ల వయసులో తనకి భార్య కంటే దిక్కెవరు, ఆమె కంటే ఇంకెవరు అన్న జ్ఞానోదయం కలిగింది ఆయనలో. చాలా ఆలస్యం అయ్యింది నీకు జ్ఞానోదయం నాయనా. ఆ అమాయకురాలు నిన్ను క్షమించినా నేను క్షమించలేను అన్నట్టు దేవుడే పెద్ద శిక్ష వేశాడు ఆయనకి. తెల్లారి ఆరు గంటలకల్లా నిమ్మకాయ వేడి నీళ్లు తెచ్చే భార్య ఆరున్నర అవుతున్నా లేవకపోయేసరికి, ఫోన్ చేసినా తీయకపోవడంతో తలుపు తీసుకుని బయటికి వచ్చే ఆయన భార్యను శవంగా చూడాల్సి వస్తుందని కల్లో కూడా అనుకోని ఆయన స్థాణువైపోయారు. మనిషి నిలువెల్లా వణికిపోయారు. నాని, మీ అమ్మ మీ అమ్మ ఇంకా లేదురా, నిలువెల్లా వణికిపోతూ వృద్ధ కంఠంతో ఫోన్లో అన్నారు. ఒక్క క్షణం అటు నిశ్శబ్దం. తర్వాత అమ్మా అన్న కేక. ఏమైంది అమ్మకి? ఎలా? తెలియదురా, రాత్రి ఎప్పుడు జరిగిందో తెల్లారి చూస్తే అంబులెన్స్ పిలిస్తే అప్పటికే ప్రాణం లేదన్నారు. ఇరుగు పొరుగు ఎవరు తొంగి చూడనన్నా లేదు. నేను ఒక్కడిని ఏం చేయను? నేనేం చెయ్యాలి? ఇంత దగా చేస్తుందని బావురుమన్నాడాయన. సుఖపడింది వినిపించి వినపడనట్టు గొణిగాడు కొడుకు. ఏం చేస్తారు? మేము రాలేము. కొడుకుగా అమ్మకి తలకొరివి పెట్టే అదృష్టం నాకు లేదు. ఫ్లైట్లు లేవని తెలుసుగా. మీరే ఎలాగో అగ్ని సంస్కారం చెయ్యండి. ఇక్కడ నేను తెలిసిన పురోహితుడున్నాడు. మిగతా కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేస్తాను. కొడుకు ఫోన్ పెట్టేశాడు. ఆ తెల్లారిన ఉదయంలో తన బతికే తెల్లారిపోతుందని గుర్తెరగని రామ్మూర్తిగారు ఒంటరిగా భార్య శవం దగ్గర కూర్చుని, ఏమిటే ఇలా చేశావు? నేనేం చెయ్యాలి? ఇలా వదిలి వెళ్ళిపోయావేమిటి? చెప్పనైనా చెప్పకుండా ఇలా దగా చేశావేమిటి? వదిలిపోవాలని పోతానని సుబ్బులు ఏనాడూ అనుకోలేదు. మూడు నాలుగు రోజులుగా కాస్త నలతగా ఉంటే మూడు నెలలుగా పని మనిషి లేదు. ఇంటటి చాకిరీ, వంట, ఆయనకు వేళవేళకి అన్నీ అందించడం అలసట అనుకుంది. నడిస్తే పనిచేస్తే ఆయాసం అనిపించినా అదంతా పని ఎక్కువే అనుకుంది. అంతకు ముందే నాలుగైదు రోజులుగా నిశ్శబ్దంగా శరీరంలోకి ప్రవేశించిన కరోనా సుబ్బలక్ష్మికి కాస్త అనుమానం వచ్చేసరికి చేరాల్సిన చోటికి చేరిందని, మందులవి వేసుకోకపోవడం విజృంభించి చుట్టుముట్టింది. ఇంకో రెండు రోజుల్లో టెస్ట్ అయి బాగయిందంటే అప్పుడు చెబుదాం. ఇప్పుడు తను చెబితే భయపడతారు. తను మంచం ఎక్కితే ఇన్నాళ్ళు పడిన శ్రమ వృధా. ఓ రెండు రోజులు ఓర్చుకుందాం అనుకుంది. అనుకున్నవి జరగడం మనిషి చేతిలో లేదని సుబ్బలక్ష్మికి తెలియకుండానే జరగాల్సింది జరిగింది. భార్య తన తోడు నీడ అని తెలుసుకునే వేళకి ఇదే నీ శిక్ష అన్నట్టు దేవుడి నిర్ణయం. ఏమిటే, ఎలాగే, ఒంటరిగా నేనెలా బతకాలే? నన్ను ఇలా వదిలి వెళ్ళిపోయావేమిటే? భార్య గుండెల మీద చిన్న పిల్లాడిలా వెక్కుతూ ఏడ్చాడు రామ్మూర్తి. అంబులెన్స్ వచ్చే వరకు ఓదార్చేవారే కరువయ్యారు ఆయనకి. కథ సమాప్తం.